S C వర్గీకరణ రిజర్వేషన్ నిర్ణయంపై న్యాయ పోరాటం చేస్తున్నామని, మాలజాతికి న్యాయం జరుగుతుందని కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి ధీమా వ్యక్తం చేశారు. మాలలు ఐక్యంగా ఉన్నప్పుడే వారికి దక్కాల్సిన హక్కులు దక్కుతాయన్నారు. హైదరాబాద్ లక్డీకపూల్లో మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు చెన్నయ్య అధ్యక్షతన జరిగిన సమావేశంలో ముఖ్యమంత్రి అతిథిగా పాల్గొన్నారు. వివేక్ వెంట వెంకటస్వామిని మాల మహానాడు నాయకులు ఘనంగా సన్మానించారు. మాలల సింహగర్జనతో కొంతమంది నోర్లు మూతపడ్డాయని తెలిపారు. ఇంతకాలం మాలలు సంఘటితం కాలేకపోవడం వల్లే అన్ని రంగాల్లో నష్టపోయారని, తాను ఎంపిరికల్ డేటా పరిశీలిస్తే జరిగిన అన్యాయం తెలిసిందని వెల్లడించారు.
ఎంపిరికల్ డేటా ప్రకారంగా మీరు నిర్ణయించుకోమని చెప్పి సుప్రీంకోర్టు డిసిషన్ ఇచ్చింది. మాకు అన్యాయం జరిగింది దీంట్లో అని చెప్పి కోర్టుకు పోవడం జరిగింది. మనకు అవస్థ ఉన్నా, మనకు అన్యాయం అయినా కానీ మనం కొన్ని రోజులు ఆగే అవసరం ఉన్నది. ఎందుకంటే ఒక నిర్ణయం అయిపోయింది, ఆ నిర్ణయాన్ని సరిదిద్దుకోవాలంటే మళ్ళీ కోర్టుకు పోవాలి. మనం అందరము ఏదైతే ఇంతకుముందు ఆ యూనిటీ చూపించినాం, ఆ యూనిటీ ఉన్నప్పుడే పొలిటికల్ పార్టీస్ ఇతర వాళ్ళందరూ కూడా భయపడతారు.